ఇప్పటికే తీవ్ర ఆర్థిక సంక్షోభాన్ని, తీవ్ర ఆహార కొరతను ఎదుర్కొంటూ ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నటువంటి దాయాది దేశమైనటువంటి pakistan తన వక్ర బుద్ధితో, తన నీచపు బుద్ధితో ఇప్పుడు మరింత దిగజారిపోయింది. ఈ పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడి తరువాత pakistan పెంపుడు కుక్కలుగా చెప్పుకునేటువంటి కొంతమంది పాకిస్తానీ హ్యాకర్లు మన భారత సైనికులకు సంబంధించినటువంటి కొంత సమాచారాన్ని తస్కరించేటువంటి ప్రయత్నం చేశారు. అందుకు భారత సైనిక సంక్షేమాలకు సంబంధించినటువంటి వెబ్సైట్ని హ్యాక్ చేసేటువంటి ప్రయత్నం చేశారు. అలాగే ఆర్మీ స్కూల్స్లో చదువుకునేటువంటి పిల్లలకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా ఈ పాక్కు సంబంధించినటువంటి కొంతమంది హ్యాకర్లు తస్కరించేటువంటి ప్రయత్నం చేశారు. అయితే భారత సైన్యం, భారత సైన్యంలో పనిచేసేటువంటి కొంతమంది టెక్నీషియన్లు దీన్ని సమర్థవంతంగా తిప్పికొట్టారు. ఇది pakistan కి ఒక కొత్త అవమానంగా అయితే ఇప్పుడు కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. అసలు పాకిస్తానీ హ్యాకర్లు ఏం చేద్దామని ప్రయత్నం చేశారు, ఎలా విఫలమయ్యారు, వారి విఫలం అవడానికి కారణం ఏంటి, అసలు వారు ఎటువంటి ప్రయత్నాలు చేశారనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ అయితే చేసుకుందాం. pakistan కి కొత్త అవమానం. దాయాది దేశమైనటువంటి pakistan నీచపు బుద్ధులు, వారు చేసేటువంటి పనులు ఆ దేశాన్ని మరింతగా దిగజారుస్తూ ఉన్నాయి. ఆర్మీ స్కూల్స్, ఆర్మీ సిబ్బంది సంక్షేమ వెబ్సైట్లను లక్ష్యంగా చేసుకుని pakistan హ్యాకర్లు తోకలు జాడించారు. అయితే భారత్ అన్ని కట్ చేసి పంపించింది. ఉగ్రవాదులను పందుల మందలా పెంచుతూ ఇప్పటికే ఎంతో అపఖ్యాతిని మూటగట్టుకున్నటువంటి pakistan మరో నీచపు పనిని తన చిట్టాపద్దుల్లో వేసుకుంది. ఇది pakistan కి కొత్త అవమానం అని అంతర్జాతీయంగా సైతం వార్తలు వస్తూ ఉన్నాయి. ఇప్పటికే దాయాది దేశం తాజాగా చేసినటువంటి ఈ నికృష్టపు పని పని ఏంటంటే, ఇండియన్ ఆర్మీ స్కూల్స్లో చదివేటువంటి పిల్లలు, మాజీ సైనికుల వివరాల కోసం ఆర్మీ వెబ్సైట్లపై pakistan పెంపుడు మూక సైబర్ అటాక్ చేసింది. అయితే ఈ సైబర్ దాడులను భారత్ అడ్డుకుంది. Cyber group H O A X one double three seven అలాగే నేషనల్ సైబర్ క్రూ అని పిలువబడేటువంటి హ్యాకర్ గ్రూపులు ఇటీవల పహల్గాం ఉగ్రదాడి తరువాత ఆ దాడి బాధితులను ఎగతాళి చేసే అసభ్యకరమైనటువంటి కంటెంట్ను పెట్టేందుకు ఆర్మీ పబ్లిక్ స్కూల్, ఏపీఎస్ అలాగే నగ్రోటా సంజువాన్ వెబ్సైట్లపై దాడి చేశారు. అంతేకాదు, వాటిలోని సమాచారం తస్కరించేందుకు, ధ్వంసం చేసేందుకు కూడా ఈ పాకిస్తానీ హ్యాకర్లు అయితే ప్రయత్నం చేశారు. pakistan తో సంబంధం ఉన్నటువంటి ఈ హ్యాకర్ గ్రూపులు గురువారం భారతీయ వెబ్సైట్లలోకి చొరబడ్డానికి అనేక విఫల ప్రయత్నాలు అయితే చేశారు. పిల్లలు, మాజీ సైనికులు, సైనిక సంక్షేమ సేవలకు సంబంధించినటువంటి ప్లాట్ఫామ్లను లక్ష్యంగా చేసుకుని జరిగినటువంటి దాడులను భారత సై సైబర్ భద్రతా బృందాలు త్వరగా అడ్డుకున్నాయనేటువంటి సమాచారాన్ని అయితే మనం చూస్తూ ఉన్నాం. అంటే ఒకవైపు ముష్కర్లు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో అభం శుభం తెలియనటువంటి అమాయకులైనటువంటి పర్యాటకుల మీద వారు కాల్పులు జరిగి జరిపి నరమేధం సృష్టించారు. ఆ నరమేధంలో నిజంగా ఇరవై ఎనిమిది మంది పర్యాటకులైతే అసువులు బాశారు. ఆ ఉగ్రదాడితో యావత్ భారత జాతి మొత్తం కూడా రగిలిపోయింది. ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులను, ఉగ్రవాద సంస్థలను, ఉగ్రవాదులను ప్రోత్సహిస్తున్నటువంటి pakistan కి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్లు అయితే వెల్లువెత్తాయి. నిజంగా దాన్ని ఉద్దేశించే భారత ప్రధాని narendra modi గారు కూడా మన్ కీ బాత్ అనేటువంటి కార్యక్రమంలో ఈ ఉగ్రదాడి తర్వాత ప్రతి భారతీయుని రక్తం మరిగిపోతూ ఉంది, ఈ ఉగ్రదాడికి పాల్పడినటువంటి ఉగ్రవాదులు భూమండలం మీద ఎక్కడున్నా సరే వారిని వెంటాడి వేటాడి హతమార్చి మరీ ఈ మట్టిలో కలిపేస్తామంటూ వారిని హెచ్చరించేటువంటి ప్రయత్నం భారత ప్రధాని చేశారు. ఇన్ని జరుగుతున్నప్పటికీ అంటే అసలు ఈ ఉగ్రదాడికి మాకు సంబంధమే లేదంటూ pakistan చెప్పుకునేటువంటి ప్రయత్నం కూడా చేసింది. ప్రపంచ దేశాల ముందు కూడా ఈ ఉగ్రదాడికి కారణం మేం కాదు, అసలు భారతే భారత్ మీద దాడి చేయించుకొని మమ్మల్ని బద్నాం చేద్దామనేటువంటి ప్రయత్నం ఇప్పుడు భారత ప్రభుత్వం చేస్తుంది అన్నట్లుగా pakistan కి చెందిన కొంతమంది అధికారులు మాట్లాడారు. అసలు నిజంగా pakistan రక్షణ శాఖ మంత్రి ఖవాజా ఆయన మాట్లాడుతూ, మేము పశ్చిమ దేశాల కోసం అంటే బ్రిటన్, అమెరికా కోసం మేము మూడు దశాబ్దాల కాలం పాటు కొన్ని చెడ్డ పనులు చేశాం, ఈ ఉగ్రవాద సంస్థలను ప్రోత్సహించాం, దానివల్ల pakistan కే చెడ్డ పేరు వచ్చింది అంటూ ఆయన ఉన్నదున్నట్లుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తే, మరికొంతమంది పాకిస్తానీ మంత్రులు మాత్రం అసలు ఈ ఉగ్రవాద దాడికి మాకు సంబంధమే లేదు, ఉగ్రవాద దాడిలో మా హస్తం లేదు అని చెప్పేటువంటి ప్రయత్నం వాళ్ళు చేశారు. ఉగ్రవాద సంస్థలను ప్రోత్సహిస్తుంది వాళ్ళే, ఉగ్రవాద సంస్థలకి ఆర్థిక సాయం చేస్తుంది వాళ్ళే, ఉగ్రవాద సంస్థలకి ఆయుధాలను సప్లై చేస్తుంది వాళ్ళే, ఉగ్రవాద సంస్థలను వెనకుండి నడిపిస్తుంది వాళ్ళే, ఉగ్రవాదులకి ఆశ్రయం ఇస్తుంది కూడా వారే. కానీ ప్రపంచ దేశాల ముందు మాత్రం భారత్నే దోషిగా నిలబెట్టేటువంటి ప్రయత్నం అయితే చేశారు, కానీ విఫలమయ్యారు. ఎందుకంటే ప్రపంచ దేశాలన్నిటికీ కూడా మన జరిగినటువంటి ఉగ్రదాడికి కారణం ఏంటనేది ప్రత్యేకంగా వాళ్ళకి తెలుసుకోవాల్సిన అవసరం లేదు, వాళ్ళకి ముందు నుంచే తెలుసు. సో ఈ ఉగ్రదాడి జరిగిన తర్వాత కూడా భారత ప్రభుత్వం కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంది. సింధు నది జలాలను pakistan కి ప్రవహించకుండా అడ్డుకట్ట వేయడంలో విజయవంతమైంది. సింధు జలాలను రద్దు చేసింది. ఆ తర్వాత pakistan కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంది. భారత్ భారత్లో ఉన్నటువంటి పాకిస్తానీలు ఎవరైతే ఉన్నారో వారి నలభై ఎనిమిది గంటల్లో ఎట్టి పరిస్థితుల్లో భారత్ను వదిలి pakistan కి వెళ్ళిపోవాల్సింది అంటూ ఆదేశాలు జారీ చేసింది. వారి వీసాలను రద్దు చేసింది, వారి వారి మెడికల్ వీసాలను రద్దు చేసింది. ఇలా రకరకాల చర్యలకైతే భారత ప్రభుత్వం ప్రయత్నం చేసింది. కానీ ఈ ఉగ్రదాడికైతే ప్రతీకారం తీర్చుకునేటువంటి ప్రయత్నం అయితే భారత ప్రభుత్వం చేయలేదు. అయితే ఈ ఉగ్రదాడికి మాకు సంబంధం లేదు అని చెప్పేందుకు, అలాగే ఈ ఉగ్రదాడిని తిప్పికొట్టేందుకు ఈ pakistan కి చెందినటువంటి కొంతమంది హ్యాకర్లు మాత్రం మన ఆర్మీ స్కూల్స్ ఏవైతే ఉంటాయో వాటిలో విద్యార్థుల డేటాను తస్కరించేందుకు ప్రయత్నం చేశారు. అలాగే ఈ సైనిక సంక్షేమానికి సంబంధించినటువంటి ఈ వెబ్సైట్ ఏదైతే ఉందో దాంట్లో కూడా చొరబడేందుకు, దాంట్లో డేటాని తస్కరించేందుకు, దాన్ని ధ్వంసం చేసేటువంటి అందుకు కూడా pakistan హ్యాకర్లు అయితే నిజంగా ప్రయత్నం చేశారు. అయితే మన దగ్గర ఉన్నటువంటి భారత సైబర్ భద్రతా బృందాలు మాత్రం వారి ప్రయత్నానికి అడ్డుకట్ట వేశారు, సక్సెస్ అయ్యారు. నిజంగా పాకిస్తానీలు ఎంత కుట్రపూరితంగా, ఎంత నీచపు బుద్ధితో, ఎంత వక్ర బుద్ధితో పదే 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 భారత్ మీద కయ్యానికి కాలు దువ్వుతున్నారు అనేది ఇటువంటి ఘటనలు మళ్ళీ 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 పునరావృతం అవుతూనే ఉన్నాయి. అంతర్జాతీయ స్థాయిలో నిజంగా pakistan కి ఇదొక కొత్త అవమానం అంటూ కూడా ఎన్నో వార్తలు వచ్చాయంటే ఇంకా అసలు pakistan పరిస్థితి ఏంటనేది మనకు అర్థం చేసుకోవచ్చు. ఇప్పటికే pakistan దేశం ఆర్థిక సంక్షోభంలో మునిగిపోయింది. అక్కడ తీవ్ర ఆహార కొరత ఉంది, ఎన్నో ఇబ్బందులను ఆ దేశం ఎదుర్కొంటూ ఉంది, సంపద సృష్టి లేదు, దానికి తోడు నిత్యావసర ధరలు భారీగా పెరిగిపోయాయి, వారి జీవన విధానాలు మెరుగుపడాల్సింది పోయి నానాటికి దిగజారేటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఉగ్రవాదాన్ని వాళ్ళు మళ్ళీ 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 ప్రోత్సహిస్తూ భారత్తో కయ్యానికి కాలు దువ్వుతూ ఉండడం pakistan కి అంత మంచిది కాదు అంటూ కూడా అంతర్జాతీయ నిపుణులు అయితే pakistan ని హెచ్చరించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. Thank you so much.